ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యేసుక్రీస్తు వారితో, నా మందిరము ప్రార్థనా మందిరమనబడునని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడి వారనెను. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, గడిచిన ఐదు మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన తన జీవము కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఆరవ మాసము మొదటి దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసిన ఆయనకు మనము కృతజ్ఞత స్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, ఒకవైపున నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని యేసు చెప్పుచున్నాడు. మరొక వైపు మీరు నా మందిరమును దొంగల గుహగా చేశారు అని కూడా చెప్పుచున్నాడు. దేవుడు తన మందిరమును ప్రార్థనా మందిరముగా ఉండాలని ఆశపడుచున్నాడు, కానీ మనము దానిని దొంగల గుహగా చేశామని ప్రభు బాధపడుతున్నాడు. ప్రియులారా, యేసు హృదయములో ఆయన ఇంటిని గూర్చి ఆసక్తి ఆయనను భక్షించుచున్నట్లుగా పరిశుద్ధ గ్రంథము యోహాను సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో చెప్పబడి ఉన్నది కదా. ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా అని హగ్గై ఒకటి నాలుగులో దేవుడు అడుగుచున్నాడు కదా. తన మందిరము పాడయున్నదని ఈ దినము ప్రభు దుఃఖిస్తున్నాడు. ప్రియులారా, దేవుని మందిరము లేదా దేవుని గృహము అనగా ఏమిటి అంటే, సొలొమోను నిర్మించిన దేవాలయము వైపు చూసి ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని లేపుదునని యేసు వారితో చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, సర్వోన్నతుడు మానవ హస్తకృత్యాలయములలో నివసింపడు, కాని ఆయన మన హృదయాలలో నివసించే దేవుడని అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నలభై తొమ్మిది నుండి యాభై వచనాల మధ్య వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము.
అవును, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయమే ఆయన ఆలయమని ప్రభు సెలవిచ్చున్నాడు. ఈరోజు మీ హృదయము ఎలా ఉంది? అది దేవుని మందిరముగా ఉన్నది అని మీరు ధైర్యముగా చెప్పగలరా? లేక కల్మషము, వ్యామోహము మరియు లోకపు భయాలతో అది నింపబడి ఉన్నదా? తప్పుడు పనులు చేయటం మాత్రమే పాపము కాదు, కానీ లోకపు భయము కలిగి ఉండుట కూడా పాపమే. లోకపు విషయముల పట్ల ఒక వ్యక్తి భయమును కలిగి ఉన్న క్షణమే తాను దేవుని అందు నమ్మిక లేకున్నట్లు అర్థము. దేవుని మందిరము అనగా అటువంటి వ్యక్తి యొక్క హృదయము పాడైనది, మరియు అది దేవుని మందిరము నుండి దేవుని మహిమను దొంగిలించు దొంగల గుహగా ఉన్నదని గ్రహించాలి. పరిశుద్ధ లేఖన భాగములో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువును మీ హృదయములోనికి మీరు ఆహ్వానిస్తారో ఆయన వచ్చి మీ హృదయమును తన నివాసముగా చేసుకుంటాడు. ఆయన మీతో పాటుగా భోజనము చేస్తాడు, మీకు తన వాక్కును అనుగ్రహిస్తాడు మరియు మీ ఆత్మను తన వాక్కుతో పోషిస్తాడు. ప్రభు మీ హృదయమును తన నివాస స్థలముగా చేసుకున్నటకు ఇష్టపడుచున్నాడు అనేది ఎంతటి సంతోషకరమైన విషయము కదా. అవును ప్రియులారా, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు అని ప్రకటన గ్రంథములో దేవుడు చెప్పినట్లుగా మనము చదవగలము. అవును ప్రియులారా, యేసును మీ హృదయములో స్వీకరించుటకు మరియు ఆయన మీ హృదయమును పరిపాలించుటకు మీ కొరకు ఇది తీసిన తలుపు వంటి స్థితి. మీ హృదయమును కలువరపడనీయకుడి. ఈ దినమున దేవుడు మీ హృదయమును తన మందిరముగా ఉండాలని ఆశపడుచున్నాడు. ఆయన మీ హృదయములో నివాసము చేయాలని మరియు అందులో నుండి పరిపాలించాలని తీవ్రమైన ఆసక్తిని కలిగి ఉన్నాడు. ఆయన భవనములలో నివసింపడు, కాని మీ హృదయమును తన మందిరముగా చేసుకుని అందులో నివసించడానికి ఇష్టపడే దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుడు మీ హృదయములో నివసించినప్పుడు మొదటిగా మీ హృదయము ఆయన మహిమను సంతరించుకుంటుంది. సొలొమోను తాను దేవుని కొరకు నిర్మించిన మందిరమును ఆయనకు అర్పించినప్పుడు అగ్ని మరియు దేవుని మహిమతో ఆ ఆలయము నింపబడింది. యాజకులు కూడా ఆ మహిమకు భయపడిపోయారు. ఆహాబు మరియు ఆ దేశపు ప్రజల ముందర యెహోవాయే దేవుడని నిరూపించుటకు ఏలియా దేవునికి బలి అర్పించగా దేవుడు అగ్ని రూపములో దిగివచ్చి ఆ బలిని మరియు దాని చుట్టూ ఉన్న నీటిని దహించి వేశాడు. ఆ ప్రజలందరూ సాగిలపడి యెహోవాయే దేవుడు అని కేకలు వేసినట్లుగా మనము చదవగలము. అవును, ఆ ప్రకారముగా దేవుని సన్నిధితో మీ హృదయము మండవలసి ఉన్నది. దేవుడు దహించు అగ్నిగా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ప్రతి పాపమును ఆయన దహించి వేస్తాడు. శరీర ఆశలు, నేత్రాశ మరియు జీవపు డంబము ద్వారా ఒక వ్యక్తి పాపము చేసినప్పుడు హృదయము దొంగల గుహ వలె మారిపోతుంది. దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదములను అపవాది దొంగిలించుటకు హృదయము అనుమతిస్తుంది. కానీ ఒక వ్యక్తి తన హృదయమును యేసు క్రీస్తు ప్రభు కొరకు తెరిచి దానిని ఆయన ఆలయముగా చేసినప్పుడు యేసు తానే వస్తాడు. మరియు ఆయనతో పాటుగా దేవుని మహిమ కూడా వస్తుంది. మరియు దహించు అగ్ని ఆ హృదయంలో నివసిస్తుంది. ప్రభుతో ఎల్లప్పుడూ అనుసంధానమగుటకు తలుపు తెరవబడుతుంది. అది ఎన్నడూ కూడా మూయబడదు. దేవుడే నా సహాయకుడు, మనుషులు నన్నేమి చేయగలరు అని ధైర్యముతో ప్రకటిస్తుంది. మీరు అపవాది క్రియలకు ఇకెంత మాత్రము భయపడరు. మరియు ఎన్నడూ కూడా పాపములో మరియు కామేచ్ఛలలో పడిపోరు. దేవుని అందలి భయము మీ హృదయములో నిలిచి ఉంటుంది. అవును ప్రియులారా, మీ హృదయము యేసు మందిరముగా స్థిరపడుతుంది. ఎల్లప్పుడూ మీ హృదయము ప్రభువును స్తుతిస్తుంది మరియు ఆయన యందు సంతోషిస్తుంది. మీరన్నిటిలో అత్యధిక విజయమును పొందినవారుగా ఉంటారు. ప్రభు మీ హృదయమును పరిపాలిస్తాడు. ప్రియులారా, రెండవదిగా మీ హృదయము యేసు యొక్క నా మందిరము అని పిలువబడినప్పుడు ఆయన వాక్యము మీలో ప్రవేశిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూస్తే ఇద్దరు శిష్యులు ఎమ్మాయను గ్రామమునకు వెలుచుండగా యేసు వారితో మాట్లాడుచు లేఖనముల ద్వారా వారికి తనను తాను కనపరుచుకొనెను. యేసు లేఖనములను వివరించుటను వినిన వారి హృదయములలో తమలో తాము మండుట ప్రారంభమైంది. పిదుప యేసు వారితో పాటుగా వారి గృహములో ప్రవేశించి వారితో కలిసి భుజించిన పిదప వారి కన్నులు తెరవబడగా యేసును వారు చూశారు. అవును, పరిశుద్ధాత్ముడు కూడా లేఖనముల నుండియే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములతో మాట్లాడతాడు. తత్ఫలితముగా మీ హృదయము దేవుని అగ్నితో మండుతుంది. ఆ ఇద్దరు శిష్యులు యేసు మరణమును గూర్చి మాట్లాడుచున్నారు. కానీ యేసు వారితో పాటుగా నడుస్తూ లేఖనముల ద్వారా వారితో జీవమును గురించి మాట్లాడుచు వారిని జీవముతో నింపుచుండగా వారి హృదయములలో వారు మండసాగారు. అవును ప్రియులారా, మీరు దేవుని మందిరముగా మారినప్పుడు మీ హృదయములో దేవుని వాక్యము పొందుకునే కృపను మీరు కలిగి ఉంటారు. ఆయన వాక్యము మిమ్మను సరిచేయుటకు మీతో అనుసంధానము కాగా మీ హృదయము మీ దుష్ట మార్గముల నుండి మల్లుతుంది. పరిశుద్ధాత్మ దేవుని మాటలను దేవుని మందిరము అనబడు మీ హృదయంలోనికి తీసుకుని వస్తాడు. ఆయన తన వాక్యము ద్వారా మిమ్మల్ని శుద్ధీకరిస్తాడు. అది మిమ్మను యేసును చూసేలా చేస్తుంది. ఎంతటి గొప్ప కృప కదా! అవును ప్రియులారా, మీరు పరిశుద్ధాత్మ సంపూర్ణతతో దేవుని మందిరముగా లేదా దేవుని ఆలయముగా మారినప్పుడు దేవుడు ప్రవచనము ద్వారా కూడా మీతో మాట్లాడతాడు. మీరు పరిశుద్ధాత్మ సంపూర్ణతతో దేవుని మందిరముగా లేదా దేవుని ఆలయముగా మారినప్పుడు దేవుడు ప్రవచనము ద్వారా కూడా మీతో మాట్లాడతాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరెరుగరా అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్ముడే మీకు సరి అయిన నడిపింపును అనుగ్రహిస్తాడు. ఆయన మీకు సమస్తమును బోధిస్తాడు మరియు మీ హృదయము ప్రవచనము ద్వారా నడిపించబడుతుంది. ప్రియులారా, మూడవదిగా దేవుడు మీకు దర్శనములను అనుగ్రహిస్తాడు. మీరు యేసును చూస్తారు మరియు మీరు ఆయనను చూసినప్పుడు తన స్వభావమును మీ హృదయంలో కలిగి ఉంటారు. మిమ్మల్ని చూసిన ప్రజలందరూ దేవుని మహిమ మీలో ప్రతిబింబించున్నది అని చెబుతారు. అది మీకు గొప్ప ఘనతను తీసుకొని వస్తుంది. అవును ప్రియులారా, దేవుని మందిరము లేదా ఆలయము అయిన మీరు ఇలా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఆయన మీ హృదయముతో మాట్లాడినప్పుడు మీరు గొప్ప సంతోషము పొందుకుంటారు మరియు దాని ద్వారా సమస్తము సాధించగలిగే శక్తి మీకు లభిస్తుంది. అవును ప్రియులారా, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంటుంది. మీకు అనుగ్రహింపబడిన ప్రతి బాధ్యత విషయమై మీరు సరి అయిన పరిష్కారంలో మరి వాటన్నిటి నెరవేర్పు పొందుకొనినప్పుడు మీరు అలవి కాని ఆనందముతో నింపబడతారు. తుదకు ప్రభునందు ఆనందమే మీకు బలముగా ఉంటుంది. నాలుగవది మనము గమనించినట్లయితే మీ హృదయము సమృద్ధి కలిగి ఉంటుంది. ఒకానొక సమయమున యేసు దేవుని ఆలయములో కానుకల పెట్టె యొద్ద కూర్చున్నప్పుడు ధనవంతులు తమకున్న సమృద్ధిలో నుండి ఇస్తున్నారు. కానీ ఒక పేద విధవరాలు రెండు కాసులను దేవునికి కానుకగా ఇచ్చింది. తనకున్న సర్వస్వమును ఆమె ఇచ్చింది అని యేసు క్రీస్తు ప్రభు చెప్పాడు. ఇటువంటి హృదయమును దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నాడు. మీ హృదయము దేవుని ఆలయముగా ఉన్నప్పుడు మీకు కొద్దిగా ఉన్నను దానంతటినీ దేవుని సేవ నిమిత్తము మీ పూర్ణ హృదయముతో సమర్పించేలా పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ప్రేరేపించి బలపరుస్తాడు. దేవుని ఆలయమునగు మీ హృదయములో కానుక మరియు సమర్పణ భావం ఉంటుంది. ప్రభు మిమ్మను అభినందిస్తాడు, దానిని ఆశీర్వదిస్తాడు, దానిని వర్ధిల్లజేస్తాడు మరియు తన నివాసము ద్వారా ప్రజలను పోషిస్తాడు. ఆయన ఏ ప్రకారముగా ఐదు రొట్టెలు మరియు రెండు చేపలను వర్ధిల్లచేశాడో దీనిని కూడా అలాగుననే చేస్తాడు. అవును ప్రియులారా, చివరగా దేవుని ఆలయము లేదా మందిరము జీవనది వలె ఉంటుంది. దేవుడు ఆలయమును తన మహిమతో మరియు తన పరిశుద్ధాత్మతో నింపుతాడు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచన స్వరము మరియు వాక్కులు మీ హృదయం నుండి రాజులకు, దేశములకు, ప్రజలకు మరియు భాషలకు వెల్లడి పరచబడును. మీరు ప్రవచిస్తారు, దర్శనములను చూస్తారు మరియు లోక ప్రజలందరికీ దేవుని నడిపింపును తెలియజేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని యొక్క సజీవ ఆలయమై ఉన్నారు. మీరు దేవుని యొక్క జీవము గల మాటల ద్వారా ప్రజలను నడిపించవలసి ఉన్నది మరియు వారి భారములను మోయవలసి ఉన్నది. మీరు వారి నిమిత్తము ప్రార్థించాలి మరియు మీరు వారి హృదయములకు జీవమును పలకాలి. ప్రార్థన ద్వారా ప్రభుతో ఐక్యపడుచు మీరు ఎక్కడికి వెళ్ళినను మీ జీవితంలో ఆయన సన్నిధిని ధరించుకొని వెళ్ళాలి. నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదనని యెషయా గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ హృదయమును ఆయన గృహముగా చేసినందున మీరు ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందిస్తారు. బిల్లీ బ్రే అనే పేరు గల ఒక వ్యక్తి త్రాగుబోతుగా జీవించేవాడు. తాను బీదవాడైనప్పటికీ తన హృదయమును దేవునికి సమర్పించాడు. తాను ఒక పేద కూలివానిగా గనులలో పనిచేసేవాడు. దేవుని ఆత్మ తనపై దిగివచ్చిన తర్వాత తాను మునుపటి వలె తాగి రోడ్లపై పడి ఉండుటను మానివేశాడు. తాను త్రాగుడు విడిచిపెట్టాడు. తన పని స్థలము నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు నడుచుచుండగా దేవుని స్తుతించుచు గంతులు వేయుటను ప్రారంభించాడు. తాను మద్యము సేవించినప్పుడు తనకు స్నేహితులుగా ఉన్నవారందరూ ఇప్పుడు తాను ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుట వలన తనను అపహాస్యము చేయుటను ప్రారంభించారు. తాను మాత్రము ఎప్పుడూ ప్రభునందలే ఆనందముతో నింపబడి ఉండేవాడు. తనలోని మార్పును గుర్తించిన ప్రజలు యేసులో తాను పొందుకొనుచున్న ఆనందము తాము కూడా పొందుకోవాలని ఆశపడ్డారు. వారు కూడా దేవుని వెదుకుటకు ప్రారంభించారు. అతను ఒక సంఘమును ప్రారంభించినప్పుడు ప్రతి ఒక్కరూ అదే సంతోషముతో నింపబడసాగారు. దేవుని మహిమ తన హృదయములో మరియు తన చుట్టూ ఉన్న ప్రజలందరిలో వరదల పొంగి ప్రవహించింది. ఒకానొక దినమున తన కుమార్తెకు తీవ్రమైన జ్వరముతో పీడింపబడుచుండగా తన భార్య అతనికి కొంత డబ్బిచ్చి వైద్యుని తీసుకొని రమ్మని పంపించింది. మార్గ మధ్యములో సంఘ సభ్యురాలైన ఒక స్త్రీ తనను కలిసి, తన భర్త మాతో పాటుగా లేడు, నా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు, వారికి ఆహారము పెట్టేందుకు నా యొద్ద డబ్బు లేదని, ఎవరైనా నాకు సహాయము చేస్తారా అని ఏడ్చుచు ఎదురు వచ్చుట ఆయన గమనించాడు. అది వినిన వెంటనే బిల్లి తన యొద్ద ఉన్న డబ్బును ఆమెకిచ్చి ఆహారము కొనుగోలు చేయమని ఆమెతో చెప్పాడు. డబ్బిచ్చిన తర్వాత తన బిడ్డను ఎలా కాపాడుకోవాలి అని అతను ఆందోళన చెందాడు. కానీ ఆ సమయములో నా తండ్రికి అంతా తెలుసు, ఆయన నా కుమార్తెను కాపాడుతాడని గట్టిగా కేకలు వేస్తూ దేవుని స్తుతించాడు. తాను తన ఇంటికి చేరుకున్నాడు. కానీ భార్య ఏమంటుందో అని భయపడుతూనే ఉన్నాడు. కానీ ఆమె ఇలా చెప్పింది, నువ్వు వెళ్ళిన వెంటనే మన కుమార్తె మంచముపై నుండి లేచి కూర్చున్నది, తనకు జ్వరము పూర్తిగా తగ్గిపోయింది, తాను సంపూర్ణ స్వస్థతను జీవమును పొందుకున్నది అని చెప్పినప్పుడు బిల్లి తాను ఆ స్త్రీకి సహాయము చేసి దేవుని స్తుతించిన ఆ క్షణముననే దేవుడు తన కుమార్తెను స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు మీ గృహములో ఘనపరుస్తాడు. ఆయన మిమ్మును సంతోషింపజేస్తాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్పుదును, ఆనందించుడి అని పరిశుద్ధ లేఖన భాగములోని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము చెప్పుచున్నది. ఆయన మిమ్మల్ని పరిపూర్ణ సమాధానముతో మరియు సంపూర్ణ సంతోషముతో ఉంచుతాడు. ఆయన మీ కొరకు అద్భుతములను మరియు సూచక క్రియలను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు మీ హృదయమును దేవునికి ఆలయముగా, యేసు క్రీస్తు యొక్క నా మందిరముగా ఉండేందుకు తెరిచి ఉంచిన యెడల ప్రభు మీకు నాలుగు విధములైన సంతోషములను అనుగ్రహిస్తాడు. యేసు మరణించిన పిదప ఆ రోజులలో మిక్కిలి సంపన్నుడైన ఒక వ్యక్తికి చెందిన సమాధిలో తనను పాతిపెట్టారు. ఆ ప్రకారముగానే ఆయన మిమ్మను వర్ధిల్లజేస్తాడు. ఆయన మీకు ఉత్తమమైన వాటినే అనుగ్రహిస్తాడని అపోస్తుల కార్యము పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనములో చెప్పబడిన ప్రకారము మీరు మీ ఇంటి వారందరూ రక్షణను పొందుకుంటారు. మీ కుటుంబమంతయు దేవుని మందిరముగా మార్చబడుతుంది. మీ కుటుంబ సభ్యులందరికీ ప్రభు ఏక మనసును దయచేస్తాడు. ధైర్యముగా ఉండండి. మీ పిల్లలందరూ ప్రభు చేత ఉపదేశము నందుదురు. మరి వారికి అధిక విశ్రాంతి కలుగుతుంది. దేవుని మందిరముగా అయ్యేందుకు మీ హృదయమును మీరు తెరిచినచో దేవుడు మీకు నాలుగు కృపలను అనుగ్రహిస్తాడు. ఆయన మందిరము లేదా ఆలయముగా అగుటకు తన కృపను అనుగ్రహించుమని ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థలములోనే, ఆ స్థితిలోనే ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థించినట్లయితే దేవుడు తప్పక మీకు తన కృపను అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. దయచేసి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసము, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, గడిచిన ఐదు మాసములు మీ కృప కలిగిన, జీవము కలిగిన క్షేమకరమైన రెక్కల చాటున అయా మమ్మలందరినీ సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు ఆరవ మాసము మొదటి దినములోనికి సజీవులనుగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, గత మాసములో మేము తప్పిపోయి పాపము చేసినట్లయితే నా తండ్రి, ఇదిగో మా నడతను మేము సరిచేసుకొని అయా సరి అయిన మార్గములో నడుచుటకు మీ కృపను నూతన మాసములో మాకు దయచేయము. ప్రభువా, నీవు మాలో ప్రవేశించుటకు ఇదిగో నామ హృదయములను మేము నీ కొరకు తెరిచి ఉంచాం. అయ్యా, నేను నీ మందిరముగా మరియు నా మందిరము నీకు ఆసనముగా మారేలా సహాయము చేయండి. సమస్త మహిమతో రాజాది రాజుగా మిమ్మల్ని ధరించే కృపను మాకు అనుగ్రహించండి. ఎటువంటి భయాందోళనలు లేకుండా నిన్ను విశ్వసించేలా మమ్మల్ని బలపరచండి. పరిశుద్ధాత్మ ద్వారా మేమన్నిటిలో అత్యధిక విజయము పొందుకునేలా చేయండి. లేఖనములు మరి ప్రవచనముల ద్వారా తండ్రి నీ స్వరమును మేము వినులాగున మరి లోకములో మేము ప్రకాశించి వర్ధిల్లులాగున మా ఎడల కృపను చూపండి. అయ్యా, నీ పరిచర్య నిమిత్తము త్యాగపూర్వకముగా కానుకలిచ్చే మనసును మాకు దయచేయండి. నీ గృహము కొరకు నా హృదయమును సమర్పించుకొనుచుండగా నన్ను ఉజ్జీవింపజేయండి తండ్రి. నీ యొక్క దీవెనల కొరకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసమంతా ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపల భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇదిగో ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ న్యస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి శాంతి సమాధానాలు లేకుండా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి ఈ దినమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ నూతన మాసము, ఈ నూతన దినములో, ఈ సమయములో నా తండ్రి ఎంతమంది నా ఆత్మీయ కుటుంబ సభ్యులు ఇదిగో ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ అయ్యా ఇదిగో మీ పరిశుద్ధ హస్తములకు అప్పజెపుతున్నాను. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా ఉదయము రాత్రి వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ నూతన మాసము, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.